ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ పెరిగింది. సంక్రాంతి పండక్కి హైదరాబాద్ నుంచి వాహనాలన్నీ ఏపీ వైపు క్యూ కట్టాయి. నగరవాసులు పల్లెలకి బయలుదేరడంతో రహదారులు రద్దీగా మారాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారి వాహనాల రాకపోకలతో కిక్కిరిసిపోయింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని పంతంగి టోల్ ప్లాజా నుండి మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
అరవై నెంబర్ జాతీయ రహదారిపై సంక్రాంతి వాహనాల రద్దీ కొనసాగుతుంది. వరుసగా నాలుగు రోజు నాలుగో రోజు కూడా సంక్రాంతి వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. దాదాపు ఇప్పటి వరకు కూడా రెండు లక్షలకు పైగా వాహనాలు అరవై నెంబర్ జా జాతీయ రహదారిని దాటుకుని వెళ్ళినట్టు కూడా టోల్ నిర్వాహకులు అంచనా వేస్తా ఉన్నారు. వరుసగా నాలుగో రోజు కూడా వాహనాలు ఏపీ వైపు క్యూ కట్టడంతో రహదారులన్నీ కూడా వాహనాలతో కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు భారీగా వాహనాలు ఏపీ వైపు కదులుతున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. వాహనాల రద్దీతో మొత్తం నూట ఎనభై ఒక్క కిలోమీటర్ల మేర ఉన్న జాతీయ రహదారి అంతా కూడా వాహనాలతో కిక్కిరిసిపోయింది. రేపు భోగి, ఎల్లుండి సంక్రాంతి, ఆ తర్వాత కర్మ కావడం, వరుసగా సెలవులు సెలవులు కూడా కావడంతో పట్నం పట్టణవాసులంతా కూడా తమ పండ పండగను తమ సొంత ఊళ్ళలో జరుపుకోవడానికి బయలుదేరిన పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే రద్దీ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ఫోర్ వీలర్స్ చాలా వరకు వా జాతీయ రహదారి వెంట ప్రయాణిస్తున్న వాహనాలలో ఫోర్ వీలర్సే దాదాపుగా తొంభై ఐదు శాతం పైగా ఫోర్ వీలర్స్ అయితే వెళ్తున్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. వీరంతా కూడా పండగను తమ సొంతూళ్ళలో జరుపుకోవడానికి వెళ్తున్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. శని ఆదివారాలు విద్యా సంస్థలకు సెలవులు కూడా కావడంతో, సంక్రాంతి సెలవులు కావడంతో దాదాపుగా కుటుంబ సభ్యులతో వెళ్లే వాళ్ళంతా కూడా శనివారం ఆదివారం వెళ్ళగా, ఇక ఆఫీసుల్లో తమ సొంత పనులు ఆఫీసులో పనులు ముగించుకుని వెళ్లే వారంతా ప్రస్తుతం జాతీయ రహదారి వెంట తమ సొంత ఊళ్ళకు వెళ్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే రేపు ఉదయం కూడా పండుగ కాబట్టి ఈ నేపథ్యంలోనే అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారి మొత్తం కూడా వాహనాలతో కిక్కిరిసిపోయింది. ఈ రోజు రద్దీ ఎక్కువగా ఉంటుంది అని భావించిన టోల్ నిర్వాహకులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ట్రాఫిక్ జామ్ అయ్యే ప్రాంతాల్లో పూర్తిగా మోహరించారు. ఎప్పటికప్పుడు కూడా వాహనాల రాకపోకలను మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఓఆర్ఆర్తో పాటు ఎల్బీ నగర్ ఎల్బీ నగర్తో పాటు కూకట్పల్లి నుంచి వచ్చే వాహనాల మూవ్మెంట్స్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ అందుకు అనుగుణంగా జాతీయ రహదారి పైన ప్రత్యేకంగా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ట్రాఫిక్ జామ్ అయ్యే ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులు ఇప్పటికే ఇప్పటికే రంగంలోకి దిగారు. చాలా చోట్ల యూటర్న్ కూడా క్లోజ్ చేసి వెహికల్స్ రాకపోకలకు అంతరాయం కలగకుండా ఏర్పాటు చేసిన పరిస్థితి. మరోవైపు టోల్ ప్లాజా వద్ద పోలీసులు మోహరించారు. టోల్ బూత్ల వైపు ఎక్కడ ఖాళీ ఉంటే అటువైపు పంపించే విధంగా పోలీసులు ప్రతి బూత్ వద్ద ఒక ఏఎస్ఐ స్థాయి అధికారి ఉండి విధులు నిర్వహిస్తున్న పరిస్థితి. వాహనాల రద్దీ నేపథ్యంలో మొత్తం టోల్ బూత్ల వద్ద దాదాపుగా పంతంగి టోల్ ప్లాజా వద్ద మొత్తం పదహారు టోల్ బూత్లు ఉండగా అందులో పదకొండు ఏపీ ఏపీ వైపు వెళ్లే విధంగా ఓపెన్ చేశారు. అన్ని టోల్ బూత్లు కూడా వాహనాలతో నిండిపోయిన పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. రద్దీకి అనుగుణంగా ఇటు టోల్ నిర్వాహకులు, ఇటు లాండ్ ఆర్డర్ పోలీసులు, నల్గొండ, యాదాద్రి, సూర్యాపేట జిల్లా పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారు. వాహనదారులకు ట్రాఫిక్ జామ్ కాకుండా సూచనలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, నల్గొండ జిల్లా.